సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం జంగారెడ్డిపల్లె గ్రామంలో గల శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునందు ఈ నెల పద్నాలుగో తేదీ మంగళవారం నుండి పదహారో తేదీ గురువారం వరకు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండువగా జరుగును. ఇట్టి కళ్యాణ మహోత్సవంలో భాగంగా తేదీ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ, స్వస్తి వచనం, పంచగవ్య ప్రాసనం, మేళనం, ఋత్విక్ వరణం, అఖండ దీపస్థాపన, అంకురారోహణం, నవగ్రహ యోగిని వాస్తుక్షేత్రపాలక లింగతోభద్ర మండప దేవతాస్థాపనం, బ్రహ్మకలశ స్థాపనం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అగ్ని ప్రతిష్ఠ, లక్ష్మీ గణపతి యాగం, స్థాపిత దేవతా హవనములు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు నందివాహన పల్లకితో ఎదుర్కోలు. మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం. మధ్యాహ్నం మూడు గంటలకు అన్నదాన కార్యక్రమం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రదోషకాల పూజ, ఆవాహిత దేవతా పూజ, మంగళ నీరాజనం, మంత్రపుష్పం, చతుర్వేద స్వస్తి, రాజోపచార పూజ, తీర్థప్రసాద వితరణం. రాత్రి ఏడు గంటలకు జంగారెడ్డిపల్లి భక్త బృందంచే రాధాకృష్ణ భజన కార్యక్రమం. రాత్రి ఎనిమిది గంటలకు అనంతారం భక్త బృందంచే రాధాకృష్ణ భజన కార్యక్రమం. రాత్రి పది గంటలకు శ్రీ రామలింగేశ్వర భజన మండలి వారిచే భజన కార్యక్రమం. తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆవాహిత దేవతా పూజ, ఆవాహిత దేవతా హవనం, మూలమంత్ర అనుష్ఠానములు, చండీ పారాయణం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, మహాచండీయాగం, శ్రీవారికి అన్నపూజలు, మంగళ నీరాజనం, తీర్థప్రసాద వితరణ. సాయంత్రం మూడు గంటలకు బండ్ల ప్రదక్షిణ. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రదోషకాల పూజ, ఆవాహిత దేవతా పూజ, మంగళ నీరాజనం, మంత్రపుష్పం, చతుర్వేద స్వస్తి, రాజోపచార పూజ, తీర్థప్రసాద వితరణ. సాయంత్రం ఏడు గంటలకు సమయానుకూలంగా సాంస్కృతిక కార్యక్రమాలు. రాత్రి పదకొండు గంటలకు జంగారెడ్డిపల్లి భక్త బృందంచే రాధాకృష్ణ భజన కార్యక్రమం మరియు సమయానుకూలంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరపబడును. కావున భక్తులు సకాలంలో విచ్చేసి నిత్యం జరిగే కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. గమనిక: శాశ్వత పూజలు జరుగుచున్నవి కాబట్టి శాశ్వత పూజలు చేయించుకునేవారు రెండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి ఆలయ కమిటీ వారిచే రసీదు పొందగలరు. స్వామివారి కళ్యాణం చేయించుకునే భక్తులు ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి పేరు నమోదు చేయించుకోగలరు. ప్రతి నెల సంకటహార చతుర్దశి పూజ మరియు అన్నదాన కార్యక్రమం జరపబడును. ఇట్లు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు భక్త బృందం, వంశ పారంపర్య శివార్చక పూజారులు.